పంటలకే ఇస్తున్నావు కదా, మూడో పంటకి ఎందుకు ఇస్తలేవు? పంటకు ఐదు వేలు ఎకరానికి ఇచ్చినావు, రెండు పంటలకే ఇచ్చినావు కదా ఈ సన్నాసి రైతు బంధు. మరి మూడు పంటలు పండిస్తే మూడు సార్లు ఎందుకు ఇస్తలేవు రైతు బంధు?
భూమి లేని ఉపాధి హామీ కూలీలకు కూడా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పినాము. నీ భూమి యజమానికి వచ్చేది భూమి యజమానికి వస్తుంది, కౌలు రైతుకు వచ్చేది కౌలు రైతుకు వస్తుంది. ఒకరికిచ్చి ఒకరికి ఎగ్గొట్టే విధానం లేదు.
అది కౌలు రైతు రైతు మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. అది కౌలు రైతు రైతు మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది.
ఒక్క మంచి డిజైన్ తో ప్రతి ఆడబిడ్డకు రెండు చీరలు ఇస్తే కోటి ముప్పై లక్షల చీరలు మంచి డిజైన్లతోని మంచి క్వాలిటీతోని ముందుకు రమ్మని మా అధికారులకు సూచన చేసినాం. టిఆర్ఎస్ అయిపోయింది, ఎల్ఆర్ఎస్ అయిపోయింది, ఇంక ఎంఆర్ఎస్ తెస్తాడంట. ఓ పెద్ద మంచి, నేను పెద్ద మంచి ఎల్ఆర్ఎస్ అంటే అయ్యా ఇంక ఎంఆర్ఎస్ కూడా తెచ్చేటట్టు ఉన్నాడు. అదేంటి అంటే మ్యారేజ్ రెగ్యులరైజేషన్ స్కీమ్ సార్.
వాళ్ళ రక్తాన్ని పీల్చాలనేటువంటి ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. వీలైతే అసలు కట్టబాకండి. ఇబ్బడి ముబ్బడిగా మీరు తీసుకొచ్చిన అప్పులన్నింటినీ కట్టడానికి ఆ అప్పుల భారం ఈరోజు ప్రజల మీద వేస్తా ఉన్నారు ఈ రకంగా.
ఎల్ఆర్ఎస్ సబ్జెక్ట్ కూడా ఉంది. ఈ ఎల్ఆర్ఎస్ సబ్జెక్టుకి సంబంధించింది దానం కిషోర్ గారు మీ అందరితో మాట్లాడారు, మేడం గారు కూడా మాట్లాడారు అనుకుంటాను, సిఎస్ గారు. దీన్ని కూడా మనం చాలా రషప్ చేసి ఏదైతే షార్ట్ ఫాల్ అప్లికేషన్స్ అన్నీ కూడా వాళ్ళు మళ్ళీ అప్లోడ్ చేయడానికి మళ్ళీ మన వాళ్ళు నోటిఫికేషన్ ఏదో ఇచ్చినట్టు మీకు షెడ్యూల్ ఏదో ఇచ్చినట్లున్నారు. వాటిని కూడా మనం షార్ట్ అవుట్ చేయాల్సిన రెస్పాన్సిబిలిటీ ఉంది. దానికి కావాల్సిన టీములు కూడా కావాలంటే ఐడెంటిఫై చేసుకొని రిక్రూట్ చేసుకుందాం అనుకున్నాం.
ప్రతి తలమాసినోడు వచ్చి డిఎస్సి పరీక్షలు పోస్ట్ పోన్ చేయమంటారు. పరీక్షలు రాయనోళ్లను, చదువు రానోళ్లను ఇవాళ ప్రభుత్వం పరీక్షలు వేయాలంటారు. గ్రూప్ వన్ పరీక్షలు వాయిదాలు వేయాలంటారు. నేనమన్నా మా పిల్లలు కూడా పరీక్షలు కొందరు వాయిదేరు, కొందరు ముందు కోరు, కొందరు వెనుక కోరు అంటారు. తప్పకుండా తప్పకుండా పరీక్షలకు సంబంధించి కూడా మా పొన్నం ప్రభాకర్ గారికి చెప్తున్నా, పిల్లలు రోడ్డు ఎక్కే బదులు మన ప్రభుత్వం వినడానికి సిద్ధంగా ఉంది. ఇవాళ ఆయన అడ్డమైన మన ఇంటికి పంపించి మన ఆస్తులు, మన ఖాతాలు, మన పిల్లలు, మన వివరాలన్నీ అడ్డమైన చేతిలో పెట్టమంటాడా? ఎవడన్నా బుద్ధి ఉండేటోడు చేసే పనేనా? మెడకాయ మీద తలకాయ ఉన్నోడు ఎవడన్నా మంది వివరాలు మంది కాబట్టి ఎటువైనా పర్వాలేదని అనుకుంటున్నా. ఉన్న పలంగా రూపాయి రూపాయి జమేసి ఉద్యోగస్తులు రెండు వందల గజాలు నాలుగు వందల గజాల కట్టుకుంటే జేసీబీలు పెద్ద పెద్ద మిషన్లు తీసుకెళ్ళి వెళ్ళి పాపం నేలమట్టం చేసిండు. క్రిమినల్ వేస్ట్, ఇసుక, సిమెంటు, మిగతాయి మిగతాయి ఒకవేళ ఇర్రెగ్యులారిటీ జరిగినా రెగ్యులరైజ్ చేయడానికి చట్టంలో నిబంధన ఉంది. వాళ్ళేం దోపిడీ చేయలే, లేకపోతే వాళ్ళేం దేశద్రోహం చేయలే, వాళ్ళు అమాయకంగా కొనుక్కున్నారు, దాంట్లో కట్టుకున్నారు. ఒకవేళ అనుమతులు లేవనుకోండి, రెగ్యులరైజ్ చేయడానికి you have a certain rules and regulations. Criminal waste గా మొత్తం ఉన్న పలంగా నేలమట్టం చేయాల్సిన అవసరం ఉందా సార్? ఇవాళ గవర్నమెంట్ స్కీమ్స్ అనౌన్స్ చేస్తుంది, మీరు గవర్నమెంట్ ల్యాండ్స్లో ఉంటే మీరు రెగ్యులరైజ్ చేయించుకోండి, మీరు బిల్డింగ్లు కట్టుకుంటే రెగ్యులరైజ్ చేయించుకోండి. ఇంకోటి, నువ్వు అయ్యప్ప సొసైటీ కాడికి ఒక ఫార్ములా ఇచ్చేది ఉండే, కట్ ఆఫ్ డేట్ ఇచ్చేది ఉండే.
సర్వేలో మాది రాంగు అంటే రేవంత్ రెడ్డి కూల్చయ్యా నువ్వు.
నిలబెట్టడం చాలా కష్టం. పడగొడతాం ఒక్క నిమిషం, ఒకే ఒక్క నిమిషం. ఇచ్చేది వాళ్ళు, కూల్చేది వాళ్ళు, చంపేది కూడా వాళ్ళైతే బాగుండు. చంపేయండి, గొడవ వదిలిపోద్ది. సిస్టమ్ ఏంటిది? ఇది కరెక్ట్ కాదు ఇది.
నా బుక్స్ కూడా అక్కడనే పడిపోయింది. అందరి బుక్స్, ఫ్యామిలీ మొత్తం బుక్స్ అక్కనే ఉన్నాయి. మా బ్యాగులు కూడా తీయండి.
అయ్యా, ఏ పోలీస్ అయ్యిందా? అయ్యిందా? పోని వారానికి సెలవు వచ్చిందా? గణేష్ పండుగలకు లేకపోతే రంజాన్ పండుగలకు హైదరాబాద్ కి డ్యూటీ వేస్తే రోడ్ల మీద పది పది రోజులు ఉంటే స్నానాలు చేయక డ్రాయర్ కోసుకపోయి రోడ్డు మీద ఉంటే నేను పోలీసు వాళ్ళ కుటుంబం నుంచి వచ్చిన.
నేను టూ మంత్స్ ప్రెగ్నెంట్ ని. మా ఆయన నన్ను హాస్పిటల్ తీసుకోలేకపోతున్నాడు. నా బాబు పద్దెనిమిది నెలలు.
ఊర్లో పది వార్డులు ఉంటే ఇరవై బెల్ట్ షాపులు అయినాయి. ఇలా ఇంట్లో ఆయనే తాగుబోతే అయితేనే కష్టం ఉంటే పిల్లగాడు కూడా తాగొచ్చినాక వాడినెక్కడ పట్టాలి, ఈయనెక్కడ పట్టాలి? వీళ్ళు చేసే మీరు కష్టం చేసి సంపాదించింది దాచిపెడితే రూపాయి రూపాయి బెల్ట్ షాప్ వానికే కట్టే పరిస్థితి వస్తే ఇక సంసారాలు ఏమన్నా బాగుపడతాయా? మీరు ఆలోచన చేయండి. ఇవాళ ఎవరైనా పిల్లగాడు తాగుబోతే అయితే పిల్లలు ఇస్తాడా? మీరు ఆలోచన చేయండి అక్కలారా. మన కళ్ళ ముందరనే కట్టిన కాళేశ్వరం కట్టడం కూలడం రెండూ జరిగిపోయినాయి.
శ్రీ రంగనాయక సాగర్ జలాశయం కింద దాదాపు ఒక లక్ష పదివేల ఎకరాలకు నీరు అందించేటువంటి కార్యక్రమం ఉంది. దీంట్లో ఎడమ కాలువ ఇప్పుడు మనం ఓపెన్ చేయడం జరిగింది. ఎడమ కాలువ నుంచి డెబ్బై వేల ఎకరాలకు, అదేవిధంగా కుడి కాలువ నుంచి నలభై వేల ఎకరాలకు ఎడమ సాగర్ నుంచి ఇప్పుడు నీళ్లను మేము విడిచి
బలిదేవత అని చెప్పి ఆమెకు బిరుదు ఇవ్వండి, అప్పుడు సరిగ్గా సరిపోతుంది. ఆమె నైజానికి, ఆమె చేసిన నీచమైన పనులకు, వెయ్యి మందిని బలి తీసుకున్నందుకు ఈ పార్టీ వాళ్ళు చేసే పనులు కూడా తెలంగాణ ప్రజలకు కళ్ళగట్టినట్టుగా ఉంటది. సోనియా మా అమ్మ, సోనియా మా అమ్మ, మా నాలుగు కోట్ల తెలంగాణ బిడ్డలకు కన్న తల్లి. పిచ్చి కుక్కలు ఊర్లో స్వైర విహారం చేసి ప్రజల్ని కరిస్తే తరిమి తరిమి రాళ్లతో కొట్టేట్లయితే చంపుతారో, బీ ఫామ్ మీద గెలిచి రాజీనామా చేయకుండా పార్టీ ఫిరాయించిన వాళ్ళను రాళ్లల్లో ఊర్లలోకి వస్తే రాళ్లతో కొట్టండి అని చెప్పి నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు విజ్ఞప్తి చేస్తున్నా. ఈ రాష్ట్రానికి ఇద్దరు ముగ్గురు నలుగురు ముఖ్యమంత్రులు లేరు, ఒక్కడే ఉన్నాడు.
గత తొమ్మిదిన్నర ఏళ్ల నుంచి ఎక్కడ శిలాఫలకం వేసినా తెలంగాణ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు అని పేరు ఎందుకు రాస్తారు? తెలంగాణ ముఖ్యమంత్రి అని రాయొచ్చు కదా.
ఎట్లా ప్రకటనలు ఇస్తారు? ఎవరి తాత జాగిర్ ఇది? టీఆర్ఎస్ ఖాతాలో పదమూడు వందల కోట్లు ఉన్నాయి, అందులోకి వెళ్ళి ఖర్చు పెట్టుకోమన్నారు, ఎవరు వద్దన్నారు? ఎట్లా ప్రకటనలు ఇస్తారు? ఎవరి తాత జాగిర్ ఇది? టీఆర్ఎస్ ఖాతాలో పదమూడు వందల కోట్లు ఉన్నాయి, అందులోకి వెళ్ళి ఖర్చు పెట్టుకోమన్నారు, ఎవరు వద్దన్నారు?
మూసీ పరివాహక అభివృద్ధి కోసం ఐదేళ్లలో లక్ష యాభై వేల కోట్ల రూపాయలు లక్ష యాభై వేల కోట్ల రూపాయలతోని ప్రణాళికలు సిద్ధం చేసి
మరి లక్ష యాభై వేల కోట్లు అనేది ఎక్కడి నుంచి వచ్చింది? లక్ష యాభై వేల కోట్లు అనేది ఎక్కడి నుంచి వచ్చింది? సుందరీకరణ అనేది ఎక్కడి నుంచి వచ్చింది? ఎవడు దోస్తే వాడు ట్యూబ్ పెట్టుకొని ఆ ట్యూబ్ లో పెట్టుకొని వాడు మెడలో పట్టేసుకొని మెడలో ఇది కట్టుకొని వాడు నేను ట్యూబ్ ట్యూబ్ కో జర్నలిస్ట్ అని బయలుదేరితే ఏది పడుతుంది మధ్యలోనే అడ్డం దొడ్డం మాట్లాడి.
Whatever I have given guarantees, so Sonia Gandhi ji has given guarantees on September seventeenth, two thousand twenty-three, six guarantees. Plus I have given one more guarantee, seventh guarantee, that is democracy, revival of democracy.
దౌర్జన్యంగా వచ్చి మా ఆయనను తీసుకువెళ్ళిండ్రు సార్. ఇంతగానం దౌర్జన్యం ఎందుకు చేస్తుండ్రు? నేను ప్రెగ్నెన్సీ లేడు ఉన్నా నాకు ఎవరు లేరు అని చెప్తే కూడా ఇడవకుండా తీసుకువెళ్ళిండ్రు సార్. ఇప్పుడు నాకు పెయిన్స్ వస్తున్నాయి, ఎవరు తీసుకువెళ్తారు? మా ఇంట్లో అయితే ఎవరు లేరు, నేను ఒక్కదాన్నే ఉన్నా.
నక్సలిజం ఉంటే నక్సలిజం తీవ్రవాదం వల్ల అభివృద్ధి కుంటుపడుతుందేమో అని ఆ రోజు అనుకున్నాం. కానీ ఇవాళ వాళ్ళు ఉంటే బాగుండేమో అనుకున్న పరిస్థితి వచ్చింది రాష్ట్రంలో.
మా మా చేత మోసపోవాలని ప్రజలు కోరుకుంటున్నారు. సరే, వాళ్ళు అది కోరుకున్నప్పుడు మాదే ఉంది, రోగి కోరుకున్నది అదే, డాక్టర్ ఇచ్చింది అదే అన్నట్టు ఉంది వ్యవహారం.